ఈ పాడ్కాస్ట్ చూసే ఆడియన్స్కి సార్, ఇప్పుడు అందరికీ కూడా చాలా హెల్త్ అవేర్నెస్ వచ్చేసింది. ఏం తినాలి, ఏం తినకూడదు, ఎంత డైట్ చేయాలి, ఎంత వాకింగ్ చేయాలి, ఎంత ఎక్సర్సైజ్ చేయాలి తెలుసు. కానీ దాన్ని సస్టైన్ ఎందుకు చేసుకోలేకపోతున్నారు అని అంటే, ఆ విన్న ఆ ఊపులో ఒకటి రెండు రోజులు ఫాలో అవుతారు, ప్రాక్టికల్గా కుదరవు కాబట్టి చాలా డ్రాప్ అయిపోతూ కూడా ఉంటారు. అసలు ఫస్ట్ తినే తిండికి వచ్చే జబ్బుకి కనెక్షన్ ఉంది అని కూడా చాలామందికి తెలియకపోవచ్చు. సో ఇలాంటి సస్టైనబుల్ ప్రాక్టీసెస్ దగ్గర నుంచి, డైట్ రిలేటెడ్ ఇష్యూస్ దగ్గర నుంచి, డైజెషన్ ఏ రకంగా ఒక జబ్బుని నివారించడానికి హెల్ప్ అవుతుందో దాకా డీటెయిల్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
డెఫినెట్లీ అండి.
సార్, ఫస్ట్ క్వశ్చన్ సార్, డైజెషన్కి జబ్బుకి ఉన్న సంబంధం ఏంటి? డైట్కి జబ్బుకి ఉన్న రిలేషన్ ఏంటి?
ఓకే. చాలా చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే డైజెషన్కి జబ్బులకి ఉన్న సంబంధం గురించి చాలామంది డిస్కస్ చేయరు యాక్చువల్లీ. అంత డైట్ అండ్ డిసీజ్, ఏ డైట్ వాడితే అంటే ఈ డిసీజ్ వచ్చింది నాకు ఏ డైట్ వాడాలి, క్యాన్సర్ వచ్చింది ఏ డైట్ వాడాలి, లేకపోతే డయాబెటీస్ వచ్చింది ఏ డైట్ వాడాలి, ఇది మాట్లాడతారే తప్పించి వాళ్ళకు ఒక డైజెషన్ సమస్య ఉంది, ఈ డైజెషన్ సమస్య వల్లే ఈ డిసీజ్ వచ్చింది అన్న విషయం చాలామందికి తెలియదండి.
రైట్.
నిజానికి ఏంటంటే అసలు డైజెషన్ అనేది ఫస్ట్ థింగ్ అండి. మనం టేక్ కేర్ చేయాల్సిన ఫస్ట్ ఆస్పెక్ట్ డైజెషన్. ఆ నెక్స్ట్ డై డైట్ వస్తుంది. Never diet never comes first అండి నిజానికి. అఫ్కోర్స్ ఒక హెల్దీ పర్సన్ ఎప్పుడు కూడా డైట్ మీద ఫోకస్ చేయాలి, డైట్ మంచిగా తీసుకోవాలి. బట్ ఎప్పుడన్నా డిసీజ్ వచ్చిందంటే డైట్ కంటే ఫస్ట్ మనకి డైజెషన్ ఎలా ఉంది, డైజెషన్ బాగుందా లేదా, మనకేమైనా తేన్పులు వస్తున్నాయా, బ్లోటింగ్ ఉందా, బెల్చింగ్స్ ఉన్నాయా, లేకపోతే యాసిడ్ రిఫ్లెక్స్ ఉందా, కాన్స్టిపేషన్ ఉందా, మల్టిపుల్ టైమ్స్ మనం అంటే మోషన్కి మల్టిపుల్ టైమ్స్ వెళ్తున్నామా, ఫ్రీ మోషన్ అవుతుందా, ఇవన్నీ వస్తాయండి ఫస్ట్. ఇవి ఫస్ట్ టేక్ కేర్ చేయకుండా మనం ఏ డైట్ ఫాలో అయినా రిజల్ట్స్ మహా అయితే వస్తే టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వస్తాయి తప్పించి ఆ డిసీజ్ని వందకు వంద శాతం మనం ఫిక్స్ చేయలేమండి. డైజెషన్ సమస్యలు ఉన్నాయా, డెఫినెట్లీ ఫస్ట్ డైజెషన్ సమస్యలు ఫిక్స్ చేసుకోవాల్సిందేనండి. డైజెషన్ సమస్యలు అంటే చాలామంది నాకు అంతా బాగానే ఉంది, మార్నింగ్ కొంచెం కాన్స్టిపేషన్ ఉంది అంతే అనుకుంటారు. ఆ కొంచెం కాన్స్టిపేషన్ ఉంది అనేది చిన్న విషయం కాదండి. ఆ కొంచెం కాన్స్టిపేషన్ని ఆ వ్యక్తికి మేబీ రొమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చేలా చేయొచ్చు, సోరియాసిస్ వచ్చేలా చేయొచ్చు, ఈవెన్ డయాబెటీస్ వచ్చేలా కూడా చేయొచ్చు.
ఓ కాన్స్టిపేషన్ అంటే డైజెషన్ సమస్యల వల్ల ఇన్ని జబ్బులు వస్తున్నాయి.
అవునండి. సో డెఫినెట్లీ అండి. ఇప్పుడు ఇప్పుడు చెప్తాను చూడండి, సింపుల్ థింగ్. ఒక మనిషి ఇప్పుడు అంత చాలా మంచి లైఫ్ స్టైల్ ఫాలో అవుతున్నాడు, అన్నీ ట్రై చేస్తున్నాడు, మంచి మంచి ఫుడ్సే, నేను చాలా మంచి ఫుడ్సే తింటున్నాను, నాకు ఏ జబ్బులు రావు అని అనుకుంటాడు. కానీ లైట్ కాన్స్టిపేషన్ ఉంది, ఒక్కొక్క రోజు కొంచెం మోషన్కి వెళ్ళడానికి కొంచెం కష్టపడుతున్నాడు. అన్నీ నేను తింటున్నా అన్నీ చాలా మంచి మంచి ఫుడ్స్ నేను గూగుల్లో వెతికాను, ఈ ఫుడ్ మంచిది అదే తినాలి, ఈ ఫుడ్లో ఈ ఫుడ్ ఈ పర్టికులర్ తింటే ఇంత హెల్త్ బెనిఫిట్స్ వస్తున్నాయి అవే తింటున్నాను అనుకుంటారు.
ఇన్ని చేసినప్పటికీ సంహవ్ ఆ వ్యక్తికి పాస్ట్ కొంచెం కొన్ని క్రితం సరిగ్గా మంచి తినకపోవడం వల్ల, దేనివల్ల డైజెషన్ సమస్య అయితే ఉంది, లైట్ కాన్స్టిపేషన్ ఉంది అనుకుందాం. ఎన్ని మంచి ఫుడ్స్ తిన్నా ఆ వ్యక్తికి వచ్చే జబ్బులు ఆగవండి. అందుకనే చాలామంది నెగ్లెక్ట్ చేసే విషయం డైజెషన్. అది ఫస్ట్ ఫిక్స్ చేసుకోవాల్సిందేనండి. అది ఫస్ట్ ఫిక్స్ చేసుకుంటే చాలా చాలా జబ్బులను మనం నివారించవచ్చు.
ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటి జబ్బుల్ని నివారించవచ్చండి? ఇంకాస్త డీటెయిల్డ్గా చెప్పండి ఆ పాయింట్.
చూడండి, మనకి వచ్చే జబ్బుల్లో నైంటీ పర్సెంట్ జబ్బులు మన గట్ వల్లే వస్తాయండి, Digestion issues వల్లే వస్తాయి నైంటీ పర్సెంట్.
Okay.
ఇది చాలామందికి తెలియని విషయం. ఇప్పుడు జెనెటికల్గా జెనెటికల్లీ వచ్చే జబ్బులు చాలా తక్కువ అండి. అంటే అంటే తల్లిదండ్రుల నుంచో లేకపోతే పుట్టినప్పటి నుంచో లోపల సమ సమస్య ఉండడం వల్ల వచ్చే జబ్బులు నిజానికి చాలా తక్కువ, నైంటీ పర్సెంట్. అంటే type two diabetes, rheumatoid arthritis, psoriasis, ఒక నూట తొంభై రెండు వందలు మనకు గుర్తించిన ఆటో ఇమ్యూన్ జబ్బులు ఉన్నాయండి. ఈ అన్నీ కూడా డైజెషన్ వల్లే వస్తాయి. ఇవి కాకుండా anxiety, depression, sexual issues, పిల్లలు పుట్టకపోవడం, అనేకం, ఇవన్నీ కూడా డైజెషన్ రిలేటెడ్.
Stress.
చాలామందికి తెలియదు, చాలామందికి తెలియదండి.
Oh my God!
ఇప్పుడు యాంగ్జైటీ అనేది నైంటీ పర్సెంట్ పేషెంట్స్లో యాంగ్జైటీ డైజెషన్ వల్లే వస్తుందండి. డైజెషన్ సరిగ్గా లేకపోవడం వల్ల. ఇది తెలియక సైకియాట్రిస్టుల దగ్గరికి వెళ్ళి యాంటీ డిప్రెషన్స్ తీసుకుంటూ ఉంటారు. కానీ అక్కడ సమస్య అది కాదు. ఆ వ్యక్తి వెళ్ళాల్సింది గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ దగ్గరికి, అది కూడా మంచి గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ దగ్గరికి. ఎందుకంటే వింటే మీకు ఆశ్చర్యంగా ఉంటుంది, నైంటీ పర్సెంట్ అలోపతిలో ఇచ్చే వైద్యం అసలు గ్యాస్ట్రిక్ సమస్యని, డైజెషన్ ఇష్యూస్ని ఫిక్స్ చేయదండి అన్ఫార్చునేట్లీ. అంటే ఇది వినడానికి చాలా వింతగా ఉంటుంది.
చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది నాకు.
అవును. సో చెప్పాలంటే డైజెషన్ సమస్య ఫిక్స్ చేసుకోవాలి, బట్ ట్రెడిషనల్ వేలో గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే అన్ని రకాల గ్యాస్ట్రిక్ సమస్యలు ఫిక్స్ కావండి యాక్చువల్లీ.